జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాకు మంగళగిరి బీఫామ్ ఇవ్వటము జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, అదేవిధంగా మంగళగిరి ప్రజల వల్ల లోకేష్ అంతటి వాణ్ణి ఓడించి దాని తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మంగళగిరి డెవలప్మెంట్ కోసం విపరీతంగా కష్టపడి అందరం కూడా పనిచేయటం జరిగింది. దానికి సంబంధించి కొన్ని బిల్లులు రాలేదు అనే దాని మీద నేను మాట్లాడి ఆ రోజున బయటికి వెళ్ళటం జరిగింది. కానీ నా తప్పుని, నేను చేసిన పొరపాటుని నేను కొంచెం లేటుగా తెలుసుకున్నా. ఆ పొరపాటు ఏంటి అని అంటే, నేను నేను జగన్మోహన్ రెడ్డి గారు దాని తర్వాత ఆ పనులు చేసి పెట్టడం జరిగింది. కానీ ఎక్కడ నేను పొరపాటు జరి చేశాను జరిగిందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను అని అంటే, కాస్త దీర్ఘంగా ఆలోచించుకున్న తర్వాత ఇవాళ ప్రతి పేదవాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే మా పిల్లల భవిష్యత్తు బాగుపడుద్ది, మేమందరం కూడా మా జీవితాలు బాగుపడతాయి అని చెప్పేసి భావించి జగనన్న వెంట నడవటానికి పేదవాడు సామాన్యుడే నిశ్చయించుకున్నప్పుడు నేను తొందరపడి అలాంటి నిర్ణయం తీసుకున్నానా అని చెప్పి ఒక నిమిషం ఆలోచించడం జరిగింది. అందుకనే పేదవాడు గొప్పవాడు కావటానికి రాజన్న బాటలో నడుస్తున్నటువంటి జగనన్నకి ఈ రాష్ట్రానికి మళ్ళా తిరిగి ఇరవై ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండటానికి ఖచ్చితంగా పనిచేయాలని చెప్పి నిర్ణయించుకుని మళ్ళీ తిరిగి రావడం జరిగిందండి.
అంటే మీరు పార్టీని వీడి వెళ్ళే సమయంలో మీ మిత్రులు కానీ శ్రేయోభిలాషులు చాలామంది మీ మీద ఒత్తిడి తెచ్చారు పార్టీ నుంచి వెళ్ళొద్దని. కానీ ఎందుకు ఆ రోజు ఎలాంటి పరిస్థితులు ఏర్పడింది, కారణం ఏంటి ప్రత్యేకంగా?
అంటే ఇదే చెప్తా ఉన్నాం, డెవలప్మెంట్కు సంబంధించి సరైనటువంటి పరిస్థితులు రావట్లేదని భావించాను. కానీ అది అధికారులు ప్రాసెస్లో లేటు అనేది నేను అంతగా గమనించుకోలేకపోయాను. అయితే నాకు సంబంధించినంత మట్టుకి కూడా కేడర్ అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో మనం జగన్ గారిని వదిలిపెట్టడానికి వీలు లేదు, అందరం కూడా తిరిగి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జెండాని రెపరెపలాడించాలి, మూడవసారి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి ఇక్కడ అని చెప్పి చెప్పటం అనేది మళ్ళీ తిరిగి నన్ను ఆలోచనకి దిశగా తీసుకెళ్ళడం జరిగింది. అందులో మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి ఆదరణ కానివ్వండి, తర్వాత ఈ మంగళగిరి సీటుని బీసీ సామాజిక వర్గానికి కేటాయింపులు చేయటం, ఖచ్చితంగా ఆ రోజున ఏదైతే మంగళగిరి ప్రజలు ఒక ఓసీని, పైగా నేను నాన్ లోకల్ని నన్ను గెలిపించి నాకు మంగళగిరి ప్రజలు అండగా నిలబడ్డారో, ఇవాళ పద్మశాలి సంఘ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి టికెట్ ఇవ్వటము, ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు నిశ్చయించటం, నేను నా వంతు బాధ్యతగా నాకు ఏ విధంగా అయితే మంగళగిరి ప్రజలు అండగా నిలబడ్డారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు, అదేవిధంగా తిరిగి నేను మంగళగిరికి ఆ రుణం తీర్చుకోవాలి, ఆ బీసీలకి నేను అండగా నిలబడాలి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు మీ సీట్ని ఆల్రెడీ బీసీలకు కేటాయించారు, నెక్స్ట్ మీకు ఎక్కడన్నా అవకాశం కల్పిస్తారని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు.
నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్పానండి, అన్న మీరు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం. ఎస్సీ ఎస్టీ బీసీలకి రాజ్యాధికారాన్ని ఆ దిశగా అడుగులు వేయించటం కానివ్వండి, వాళ్ళని సామాజికంగా ఆర్థికంగా పైకి తీసుకురావటానికి మీరు చేస్తున్నటువంటి కృషి అనేది చాలా అమోఘమైనటువంటిది. దానికి అండగా నేను నిలబడతాను. మీరు ఏ బాధ్యత అప్పచెప్పినా సరే ఆ బాధ్యతకు అనుగుణంగా నేను పనిచేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఎక్కడా కూడా ఇక కంటెస్ట్ చేయను. నేను మంగళగిరిలో తిరిగి లోకేష్ను ఓడించటానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మూడోసారి గెలిపించడానికి, ఒక బీసీ అభ్యర్థిని ఈ మంగళగిరి నుంచి లోకేష్ మీద గెలిపించడానికి పూర్తి స్థాయిలో పనిచేస్తానండి.
మీరు కొద్ది రోజుల పాటు అంటే గడిచిన కొద్ది నెలలుగా ఆ కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. గతంలో రాష్ట్రాన్ని విభజించిన కాంగ్రెస్ ఇప్పుడు వైఎస్ కుటుంబాన్ని కూడా విడదీసినటువంటి కాంగ్రెస్లో మీరు పనిచేసినప్పుడు ఆ విధానాలు ఏ విధంగా ఉన్నాయి ఇప్పటికి కూడా?
అంటే నేను షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటము, రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నేను ఆమె వెంట నడవటం జరిగింది. కానీ గమనించాలండి, నేను ఏ రోజు కూడా ఈ రెండు నెలల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వాళ్ళ విధి విధానాలను కానీ నేను ఎక్కడా కూడా ఒక్క మాట కూడా మాట్లాడాల. అయితే ఒకటి ఏమనుకున్నాను అని అంటే, ఇవాళ రాష్ట్రంలో అన్ని అపోజిషన్ పార్టీలు అన్నీ కూడా, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా కలిసి జగన్మోహన్ రెడ్డి మీద రాజకీయ దాడిని చేస్తూ ఉన్నారు. ఇది అన్యాయం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఇంత గొప్పగా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి, పైగా ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందామండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టడం అని అంటే, ఒకటో ఎల్కేజీ నుంచి పీపీ వన్ నుంచే ఇంగ్లీష్ మీడియం తీసుకురావటం అని అంటే, ఆ పిల్లవాడు లేదా ఆ పేదవాడి కుటుంబము ఇంకొక ఇరవై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఇవాళ ప్రపంచ స్థాయిలో ఆ పిల్లవాడి చదువు ఇటు తెలుగు అటు ఇంగ్లీషులో ముందుకు వెళ్ళినప్పుడు శాశ్వతంగా ఆ కుటుంబం పేదరికం నుంచి బయటపడుద్ది. అది కదా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున చేసింది ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా. దాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలబడుతున్నప్పుడు ప్రతిపక్షాలన్నీ ఏకమయ్యి ఒక పేదవాడిని, పేదవాడి ఎదుగుదలకి విరోధంగా అండగా వ్యతిరేకంగా నిలబడ్డప్పుడు అది కరెక్ట్ కాదు, ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారి వెంట నిలబడాలి అని చెప్పేసి నేను భావించి రావడం వెనక్కి రావడం జరిగింది. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, రెండు వేల తొమ్మిదిలో ఆ రోజున దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా పనిచేసినాయి. అయినా కూడా పేదవాడు, సామాన్యుడు, రాష్ట్ర ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారికి అండగా నిలబడ్డారు. ఖచ్చితంగా చెప్పగలుగుతాను, ఇవాళ కూడా అదే పరిస్థితి ఈ విభజన విభజించబడినటువంటి ఆంధ్రప్రదేశ్లో రాబోతా ఉంది. నేను అందరినీ కూడా వినమ్రంగా కోరుకునేది ఒకటే, పేదవాడు గొప్పవాడు కావాలి, సామాన్యుడు చాలా ఉన్నత స్థితికి వెళ్ళాలి అని అంటే రాజశేఖర రెడ్డి గారి బాటలో నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా అండగా నిలబడాలి. అది రాబోయే రోజుల్లో ఓటు రూపంలో మనందరం కూడా చూపించాలని చెప్పేసి నేను కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి అందరం కూడా అండగా నిలబడాలని నేను భావిస్తాను.
రెండు నెలల క్రితం మీరు జగన్ కాదని బయటకు వెళ్ళిపోయారు, మళ్ళీ ఇప్పుడు తిరిగి వచ్చారు. ఇప్పుడు వచ్చిన తర్వాత జగన్ ఏ విధంగా మిమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నన్ను తమ్ముడుగానే చూశాడు, ఈ రోజు తమ్ముడుగానే చూశాడు. అదే ప్రేమాభిమానాలు, అదే ఆప్యాయతను చూపించాడు.
నేను నన్ను నన్ను కూడా ఆయన అదే అన్నాడు, ఒక క్షణికావేశంలో నువ్వు ఈ పని చేసావు ఆర్కే అని చెప్పి చెప్పడం జరిగింది. నేను కూడా దాన్ని అదే చెప్తా ఉన్నామండి. దీర్ఘంగా కూర్చొని ఆలోచిస్తే రాజశేఖర రెడ్డి గారి పరిపాలన తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్నటువంటి ఈ అడుగులు ఇవాళ ఈ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో రేపు భారతదేశంలోనే అత్యుత్తమైనటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలందరూ కూడా సామాజికంగా, ఆర్థికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ముందు అడుగు వేయటానికి ఇది ఒక ఉదాహరణగా ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
చివరిగా చెప్పండి, రానున్న రోజుల్లో మీ టార్గెట్ ఏంటి, నెక్స్ట్ ఎలాంటి స్టెప్ అయిపోతున్నారు?
ఖచ్చితంగా why not seventy one seventy five అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అనటం జరిగింది కాబట్టి ఆ దిశగా ఈ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ పాత్ర నాకు ఏ ఏ ఎటువంటి బాధ్యత నా మీద ఉంచినా కూడా ఆ బాధ్యతని సంపూర్ణంగా సంతోషంగా నేను పనిచేస్తానికి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటాను.